ఇవి రెడ్ శాండిల్.
Red sandal.
ఇది రెడ్ శాండిల్ అండి. ఇది కూడా రెడ్ శాండిల్ మొక్కలు ఇవి చాలా పెద్ద మొక్కలు ఇవి. 30 ఫీట్ రోడ్ ఇవి. ఇలా గ్రిప్పింగ్స్ ఎన్ని ఎకరాలు? 15 ఎకరాలు ఇది. రెడ్ శాండిల్ మొక్కలు 15 ఎకరాలు ఇలా ఉంది. 15 ఎకరాలు విజయవాడ పుల్లూరు గ్రామంలో ఇలా రెడ్ శాండిల్ 15 ఎకరాలు ఈ ఊరు దగ్గరలో ఉన్నాయండి. ఇది విజయవాడ పుల్లూరు భద్రాచలం రోడ్లో.
5 ఇయర్స్ చెట్లు ఈ మూడు.
ఇవా? ఓకే ఓకే. ఇది 5 సంవత్సరాల చెట్టు అండి. ఇది ఇలాగా ఈ చెట్లలో ఉన్నాయి కదా, 5 ఇయర్స్ చెట్లు ఇవి ఇలాగా. ఇలా ఓకే. ఇది నా 5 ఇయర్స్ చెట్టు అండి. ఇలాగా 5 సంవత్సరాల వరకు చెట్టు వేసింది. ఇలా రెడ్ శాండిల్, ఇలా రెడ్ శాండిల్ చెట్టు, అది టేకు మొక్క. 5 ఇయర్స్ చెట్లు ఇవి ఇలాగా రెడ్ శాండిల్. సో ఇలా మొత్తం అంతగా రోడ్ అనేది విలేజ్ రోడ్ అది. మీకు ఇది విలేజ్ రోడ్ పక్కన వస్తుంది అనమాట. ఇది ఇలా రెడ్ శాండిల్ మొత్తం ఇలా విజయవాడ సమీపంలో, విజయవాడ కాంప్లెక్స్ నుంచి 30 కిలోమీటర్ల పరిధిలో, విజయవాడ కాంప్లెక్స్ నుంచి 30 కిలోమీటర్ల పరిధిలో, ఇటు అమరావతికి గుంటూరు దగ్గరలో రెడ్ శాండిల్ మొక్కలు ఫర్ సేల్, గజల్లో ఫర్ సేల్. 40 ఫీట్ రోడ్ మొత్తం అన్నీ కూడా 30 ఫీట్ 40 ఫీట్ రోడ్.
రోడ్ సైడ్
ఇది కమర్షియల్ అండి, రోడ్డు పక్కన కమర్షియల్ సైట్లు అండి ఇవి. ఇది 500-600 గజాలు ఇస్తారు. ఇది కమర్షియల్ వస్తుంది ఇలాగా. నేను ఈ తార్ రోడ్డుకి ఈ రోడ్డుకి దగ్గర అనమాట. ఈ రోడ్డుకి ఈ రోడ్డు దగ్గర అనమాట కమర్షియల్ వస్తాయి అవి.
రోడ్డు ఇక్కడ దాకా వచ్చేస్తుంది.
ఈ రోడ్డు వరకు ఓకే.
ఆ రోడ్డు 100 అడుగుల రోడ్డు శాంక్షన్ అయింది. ఇది
ఇది ఇలా 100 అడుగుల రోడ్డు శాంక్షన్ అనేది ఇలాగా 100 అడుగుల రోడ్డు శాంక్షన్ కాబట్టి ఈ మొక్కలు ఇలాగా కమర్షియల్ 500-600 గజాలు ఇస్తారండి ఇలా. ఇది ఆ బిట్స్ అవి. ఇదంతా మొత్తం కాలం ఉండదు అనమాట. మొత్తం 100 అడుగుల రోడ్డుకి శాంక్షన్ అయింది. గజం మినిమం తక్కువ బడ్జెట్లో మనకి ఫ్యూచర్లో బాగుంటుంది. ఇది ఫ్యూచర్లో ఇది తీసుకున్న ఫ్యూచర్లో ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇవి 600-500 గజాలు అయితే ఇస్తారు. ఇవి రోడ్డు వరనే, హైవే పక్కనే, రోడ్డు పక్కన రెడ్ శాండిల్ కొనుక్కున్న వాళ్ళు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో కొనుక్కుంటే అందరికీ బెనిఫిట్ ఉంటుంది, మంచి డబ్బులు వస్తాయి ఫ్యూచర్లో. రెడ్ శాండిల్ మొత్తం 15 ఎకరాలు. ఇది ఇలా కమర్షియల్ సైట్స్ వస్తాయి, కమర్షియల్ బిట్లు ఇవి ఇలా. ఇదిలో రోడ్డు
కొల్లూరు
ఉల్లూరు పంచాయతీ వస్తుందండి. ఇది వచ్చింది బస్సు. ఇది 100 ఫీట్ రోడ్డు ఇలాగా శాంక్షన్ అయింది. ఇది రెడ్ శాండిల్ అండి. ఇది కూడా
25 ఏకర్స్.
ఇది ఇలా 25 ఎకరాలు. ఇది 25 ఎకరాలు. ఇది ఇలా రెడ్ శాండిల్ చెట్లు కూడా 1 ఇయర్ చెట్లు అనేవి, 1 ఇయర్ చెట్లు ఇవి. 30 ఫీట్ రోడ్డు, 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి ఇందులో కూడా. విజయవాడలో తల్లూరు గ్రామంలో రెడ్ శాండిల్ బిట్లు ఇవన్నీ కూడా. రెడ్ శాండిల్ చెట్లు, కొబ్బరి చెట్లు, రెడ్ శాండిల్ చెట్లు. బృందావనం గార్డెన్లో ఉంది మొత్తం. గార్డెన్ ఎవరు పార్కు
పార్క్ ఉంది.
మొత్తం ఉంది. పార్కు, చెట్లు, కొబ్బరి చెట్లు, గ్రీనరీ మొత్తం అంతా. ఇది గజాలు అమ్ముతారు మీకు.
2 సంవత్సరాల చెట్లు.
ఈ కొబ్బరి చెట్టు 2 సంవత్సరాల కొబ్బరి చెట్టు. ఓకే, ఇది రెడ్ శాండిల్ 2 సంవత్సరాల రెడ్ శాండిల్ చెట్లు అండి ఇలాగా 2 ఇయర్స్.
రెడ్ శాండ్
2 సంవత్సరాల చెట్లు అండి ఇలాగా. రెడ్ శాండిల్ మొత్తం మొక్కలు అన్నీ ఇలా. డ్రిప్పింగ్, బోరింగ్ మొత్తాన్ని కలిపి మొత్తం అంతా ఈ చెట్లు, కొబ్బరి చెట్లు ఇలా మంచి సెంటర్ అండి. ఇలా విజయవాడ దగ్గరలో, హైవే దగ్గరలో ఇవన్నీ చూసుకున్న ఫ్యూచర్లో డబుల్ అవుతుందంటే రేటు మీకు రెట్టింపు ప్రైజ్ అవుతుంది కూడా. ఇదే మంచి అవకాశం ఎవరన్నా తీసుకున్న.